జెరుబ్బాబెలు మంచి ఉద్దేశంతో వచ్చాడు. ఎక్కడి నుంచి? బబులోను దేశాన్ని నుంచి. బబులోను దేశాన్ని నుంచి వచ్చి చాలా ఉత్సాహంతో దేవుని యొక్క మందిరమును కట్టాలని చెప్పేసి ఫౌండేషన్ వేసాడు. 2 సంవత్సరాల పని జరిగింది. ఆ తర్వాత ఆ దేశంలో మరి ఆ నెబుకద్నెజరు చేత ఏర్పాటు చేసినటువంటి కొంతమంది అధికారులు ఈ పని జరుగుకోకుండా అడ్డుకున్నారు. కానీ దేవుడు తన కృప చేత, తన శక్తి చేత, తన ఆత్మ చేత ఏం చేశాడనమాట, ఆగిపోయిన పనిని 16 సంవత్సరాల తర్వాత మరలా తిరిగి ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. అందుకే ఇక దేవుడు అంటున్నాడు జెకర్యా గ్రంథంలో, ఓ జెరుబ్బాబెలు, నీ శక్తి చేత కాదు, నీ బలము చేత కాదు, నా ఆత్మ చేతనే ఇది జరుగునని చెప్తున్నాడు. ఇప్పటి వరకు మీ శక్తిని ఆధారం చేసుకుని ఫౌండేషన్ వేసి 2 సంవత్సరాలు పని జరిగించారు. కానీ 16 నుంచి 18 సంవత్సరాలు ఆగిపోయింది పని. మరలా ఈ పని తిరిగి ప్రారంభించాలన్నా, అది ముగించాలన్నా నన్ను మీరు ఆధారం చేసుకోవాలి, నన్ను ఆశ్రయించాలి, నా పైన ఆనుకోవాలి అని చెప్పేసి దేవాతి దేవుడు ఇద్దరు ప్రవక్తలను పంపించాడు, హగ్గయి, జెకర్యాలు. ఈ హగ్గయి జెకర్యాల ద్వారా దేవుడు వారిని బలపరిచి మరలా పనిని ప్రారంభించినప్పుడు విదిన్ 4 ఇయర్స్లో మొత్తం టెంపుల్ అంతా కూడా కట్టగలిగారు వాళ్ళు. 16 సంవత్సరాలు ఆగిపోయిన టెంపుల్ దేవుని ఆత్మచేత నింపబడి వారు పని చేస్తుంటారు. ఆరంభించిన తర్వాత 4 సంవత్సరాల్లో పని అనేది అయిపోయింది. హల్లెలూయా. కనుక ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనము ఎవరిని ఆనుకోవాలన్నమాట? దేవుని ఆనుకోవాలి. ఎవరి శక్తిని మనం ఆశ్రయించాలంటే దేవుని శక్తిని. హల్లెలూయా. సామెతల్లో ఒక మాట అంటాడు, 18వ అధ్యాయం 10వ వచనము, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. యెహోవా నామము ఎలాంటిదంట? బలమైన దుర్గము. నీతిమంతుడు ఎక్కడికి పరిగెడతాడనమాట? దేవుని యొద్దకు పరిగెడతాడు. అంటే నీతిమంతుడు దేవుని పైన ఆనుకుంటూ ఉన్నాడు కనుక ఆ వ్యక్తి దేవుని యొద్దకే పరిగెడతాడు. అందుకే తను ఎప్పుడు కూడా సురక్షితంగా ఉంటాడు. ఆ టైంలో ఆ దేశం పైకి శత్రురాజులు వస్తున్నప్పుడు హిజ్కియా కొన్నిసార్లు మిస్టేక్ చేశాడు. సహాయం నిమిత్తం ఐగుప్తు రాజు పైన ఆనుకున్నట్లుగా కూడా ఉంటుంది. యెషయా గ్రంథం అనుకుంటా 31వ అధ్యాయము మొదటి వచనం చదవండి ఒకసారి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములను విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ఇక్కడ ఈ రాజు ఎవరిపైన ఆనుకోవాలి అంటే ఈయన గారికి రాజు అనే పదవిని ఇచ్చినటువంటి దేవుని పైన ఆనుకోవాలి. ప్రతి మానవుడు కూడా ఎవరిపైన ఆనుకోవాలంటే అసలు నిన్ను సృష్టించినటువంటి దేవుని పైన ఆనుకోవాలి, మనుషులపైన కాదు. మనందరికీ తెలుసు మాట, ఏమాట? మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకొనుట కంటే. హల్లెలూయా. మనందరికీ బాగా తెలుసు వాక్యము. హల్లెలూయా. అయితే సమయం వచ్చినప్పుడు మనకి ఎంత ఇదిగా దేవుని పైన ఆనుకున్నామనేది కనిపిస్తుంది. అందుకే తిమోతితో మాట్లాడుతున్నా అన్నమాట. ఏమనంటే, నాయన భక్తిగానే ఉంటారు, కానీ సమయం వచ్చినప్పుడు ఆ భక్తి నిజంగా వారి క్రియలలో కనపడుతుంది. వారు ఎంత ఇదిగా దేవుని శక్తిని ఆశ్రయించి నడుస్తున్నారనేది. ఈ ఉదయకాల సమయంలో మనందరము కూడా మరి దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. 6వ అధ్యాయము 6వ వచనం చదువుతారు ఒకసారి. యెషయా గ్రంథము. ఎవరు చెప్తున్నారు ఈ మాట తెలుసా? అష్షూరు రాజు రబ్షాకేను పంపిస్తే ఆ రబ్షాకే అనేవాడు చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడో? హిజ్కియాతో చెప్తున్నాడో. ఏమనంటే, నలిగిన రెల్లు వంటి ఐగుప్తు నీవు నమ్ముకొనుచున్నావు కదా, ఒకడు దాని మీద ఆనుకున్న ఎడల అది వాని చేతికి గుచ్చుకొని దూసిపోవును. ఐగుప్తు రాజైన ఫరో అతన్ని నమ్ముకుని వారికి అందరికీ అట్టివాడే. నువ్వు ఐగుప్తు రాజు నమ్ముకుంటున్నావు, ఐగుప్తు దేశం ఉన్నటువంటి రథములను నమ్ముకుంటున్నావు అని ఒక అన్యుడు వచ్చి మాట్లాడుతున్నాడు. ఎంత సిగ్గుసిట్టు ఒకసారి ఆలోచించాను. అప్పుడు తను చేసిన తప్పిదాన్ని సరిదిద్దుకుని దేవుని పైన పరిపూర్ణముగా ఆనుకున్నప్పుడు రబ్షాకే వాడి యొక్క సైన్యం అంతా కూడా నాశనం అయిపోయి తన యొక్క రాజు సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయినట్లుగా దేవుడు కార్యం చేశాడు. దేవుని పైన ఆనుకున్నాడు. అప్పుడు తన వస్త్రములను చింపుకున్నాడు, తన హృదయాన్ని చింపుకున్నాడు. దేవుని సన్నిధిలో రబ్షాకే పంపించినటువంటి ఆ యొక్క లెటర్ని తీసుకుని వెళ్ళి అది దేవుని సన్నిధిలో పరిచి, దేవుని సన్నిధిలో కన్నీరు కారుచి, గోనె పట్ట కట్టుకుని, బూడిద పూసుకొని హిజ్కియా పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు ప్రవచనం వచ్చింది యెషయా ప్రవక్తకి. ఆ ప్రవచనాన్ని తీసుకుని వచ్చి హిజ్కియాతో మాట్లాడి దాన్ని ధైర్యపరిచి, నీ మీద ఈ రోజున మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా సిగ్గుతో తలదించుకుని పోయే విధంగా దేవుడు చేయబోతున్నాడు. ఆ రాత్రికాల సమయంలో దేవుడు 1,80,000 మందిని ఒకే ఒక్క దూతు ద్వారా సంహరించి ఆ పట్టణానికి శత్రు భయం లేకోకుండా దేవుడు చేశాడు. మనం మనుషులను ఆనుకుంటే, మనుషుల వైపు చూస్తే మనకి ఎప్పుడు కూడా సిగ్గు అవమానం పడేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుని మీద ఆనుకో, నీ ప్రతి అవసరతను కూడా ఆయన ఎవరొకరి ద్వారా తీరుస్తూ ఉంటాడు. ఆయన నీ అవసరతను తీరుస్తాడు, కానీ నువ్వు అనుకున్న వ్యక్తి ద్వారా కాదు, ఆయన పంపిన వ్యక్తి ద్వారా అవుతుంది. అది ఖచ్చితంగా జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. దేవుని పైన మనము ఆనుకుని ఆయన ఆశ్రయించినట్లయితే. హల్లెలూయా. యిర్మీయా రాసినటువంటి గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం చదువుదాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరమును తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. మనుషులను ఆధారం చేసుకుని మన హృదయము ఎవరిపై నుంచి తొలగించుకోకూడదు అనమాట, దేవునిపై. ఇతనితో మాట్లాడాను కదా, నాకు ఖచ్చితంగా ఇతడు నాకు సహాయం చేస్తానని చెప్పాడు కదా, ఖచ్చితంగా చేస్తారులే అని చెప్పేసి రిలాక్స్ అయిపోయి ప్రార్థన చేయకుండా వదిలేసావా, దేవుడు వాడికి ఇంకో హృదయాన్ని కలుగజేస్తాడు. ఇస్తానన్నవాడే ఏం చేస్తాడన్నమాట, హ్యాండ్ ఇస్తాడు. నీకు జరిగినా లేదో కానీ నేను కనుక అలాంటి పిచ్చి పని చేస్తే నాకు ఇమ్మీడియట్గానే కొడతాడు దేవుడు. నేను ప్రార్థన కూడా అలాగే చేసుకుంటాను. ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు కొన్ని రోజులు వెయిట్ చేయదు ప్రభా, ఇమ్మీడియట్గానే కొట్టని చెప్పేసి. దేవుని ఆశ్రయించుట అనేది ఒక సందర్భంలో ఆశ్రయించి మరొక సందర్భంలో మానేసేదిగా ఉండకూడదు. ప్రతిరోజు కూడా, ప్రతి సందర్భంలో కూడా, ప్రతి విషయమై, అది నీ ఇంటి వారి బాగు విషయమైనా, వారి అనారోగ్య విషయమైనా, నీ బంధువులైన, స్నేహితులైన, సంఘమైన, నీ యొక్క వ్యక్తిగత విషయమైనా, ఏదైనా కూడా దేవుని పైన ఆనుకుంటే కనుక దేవుడు చాలా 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 కృప చూపిస్తాడు. రెండో దినవృత్తాంతాలు 13వ అధ్యాయము 18వ వచనము. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదా వారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయముందురి.
మనకి రెండు రాజ్యాలు ఉన్నాయి ఇజ్రాయిల్లో. ఏ రాజ్యాలు అన్నమాట? ఇజ్రాయెల్ రాజ్యము, యూదా రాజ్యం. అంటే ఉత్తర రాజ్యము, దక్షిణ రాజ్యం. అయితే ఉత్తర రాజ్యము త్వరగా నాశనం అయిపోయింది. అది ఏ రాజ్యం అనమాట? ఇజ్రాయెల్. ఎందుకు త్వరగా నాశనం అయిపోయిందంటే వారు దేవుని ఎదురు నుంచి త్వరగా తొలగిపోయారు. దేవుని పైన ఆనుకొనుకోకుండా వారు వారి ఇష్టానుసారమైన జీవితాన్ని వారు జీవించారు కనుక వారు త్వరగా నాశనం అయిపోయారు. వీళ్ళు తొందరగా నాశనం అవ్వకుండా 150 సంవత్సరాలు వీళ్ళ పీరియడ్ పెరగడానికి గల కారణం ఏంటంటే కొద్దో గొప్ప దేవుని పైన ఆనుకున్నారు. ఈ వ్యత్యాసమైనా మనకి తెలిసినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, మనము మన శక్తిని కాదు, మన బలాన్ని కాదు, మన జ్ఞానాన్ని కాదు ఆధారం చేసుకోవాల్సింది, దేవుని ఆధారం చేసుకోవాలి. మన ఆయుష్ పెరగాలన్నా, మనకి కుటుంబ పరిస్థితులు సక్రమంగా ఉండాలన్నా, మనకి నెమ్మది ఉండాలన్నా మనం ఎవరిపైన ఆనుకోవాలంటే దేవుని పైన ఆనుకోవాలి. హల్లెలూయా. ఆమోసు రాసిన గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం చెప్తాడు, యెహోవాను ఆశ్రయించుడి అప్పుడు మీరు బ్రతుకుదురు అని చెప్తాడు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరునూ ఆర్పివేయలేకుండా అగ్ని పడినట్లు అని యోసేపు సంతతి మీద పడి దాన్ని నాశనం చేయను. బేతేలులో జరిగిందే మరలా రిపీట్ కాకోకుండా ఉండాలంటే వీళ్ళు చేయాల్సింది ఏంటారు? దేవునిని ఆశ్రయించాలి. ఎంత టాలెంట్ లేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు దేవుని ఆశ్రయిస్తే దేవుడు నీ కొరకు ఎక్కడో చోట ద్వారాన్ని తెరుస్తాడు. నీ కెపాసిటీకి మించినవే ఇస్తాడు ఆయన, ఖచ్చితంగా ఇస్తాడు. కానీ మనకి జ్ఞానం ఎక్కువ ఉందని చెప్పేసి నాకు ఇంత ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది, ఎలాంటిది వస్తుంది, ఎలాంటి పొజిషన్ నేను ఉంటానని చెప్పేసి విర్రవీగితే ఎక్కడికి తీసుకెళ్తాడో తెలుసా? మరలా గ్రౌండ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తన్ను తను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడతాడని చెప్పేసి దేవుడు ఊరికనే అనలే. మనకి ఎంత జ్ఞానం ఉన్నా కూడా నువ్వు లేకపోతే అది నథింగ్ ప్రభువా, నీవే నాకు సహాయం చేయాలి అని చెప్పేసి దేవుని వేడుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే మన శక్తికి మించినటువంటి కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. మనకుంది కదా అని చెప్పేసి వెర్రవీగామంటే ఉన్నది కాస్త కూడా పోతుంది. మనము ఇంకొకటికి అసిస్టెంట్గా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకోకుండా ఉండాలంటే మనము దేవుని పైన ఆనుకునే వారు ఉండాలి. హల్లెలూయా. మీరు రాసినటువంటి గ్రంథము 49వ అధ్యాయము 4-5 వచనాలు చదువుకు. విశ్వాసఘాతకురాలా, నా యొద్దకు ఎవడనూ రాలేడని నీ ధనమనే ఆశ్రమగా చేసుకున్నదానా, నీ లోయలో జలములు ప్రవహించుచున్నవని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ దేవాతి దేవుడు చెప్తున్నాడు, విశ్వాసఘాతకురాలా నా యొద్దకు ఎవడునూ రాలేడని నీ ధనమునే ఆశ్రయముగా చేసుకున్నదానని చెప్తున్నాడు. కొంతమంది మనుషులు ఆధారం చేసుకుంటారో అలా చేసుకోవద్దని దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. కొంతమంది ధనాన్ని ఆశ్రయంగా చేసుకుంటారో అది కూడా చేసుకోవద్దని చెప్తున్నాడు దేవుడు. ఈ రోజున ధనం ఉంటే జీవితాంతము సుఖాంతంగా బ్రతుకుతాం, మనకి ఏ శ్రమ రాదు, ఇంకా 100కి 100% అనుకున్న వాళ్ళు ఎవరైనా చేయి ఎత్తగలరా? ఎవరు ఎత్తరు. మన అదృష్టవంతులు ఎందుకో తెలుసా? మన కళ్ళతో చూస్తూ ఉన్నాం చుట్టూ ఏం జరుగుతుందో. అదేనా? ఎన్ని ఉన్నా కూడా దేవుని యొక్క కృప లేకపోతే మనము మన అవసరతను ఇంచు కూడా తీర్చుకోలేం. కనుక దేవుని పైన పరిపూర్ణముగా ఆనుకొని దేవుని చిత్తములో మనం నడుస్తున్నప్పుడు దేవుడు మరి మన జీవితంలో ఘనమైన కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. మొదటి తిమోతి 6:17 వచనం, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని యందే నమ్మిక ఇంచుడని ఆయన రిక్వెస్ట్ చేయట్లేదు, ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. నీ ఇంట్లో ఏమున్నా లేకపోయినా కానీ దేవుని ఆశ్రయిస్తే దేవుడు ఏం చేస్తాడనమాట, నీ ఆకలిని తీర్చడానికి ఏలియాకి కాకుల ద్వారా పంపించినట్లుగా మనకు కూడా ఎవరినొకరిని పోస్ట్ మెన్ పెడతాడు, పంపిస్తాడు. ఖచ్చితంగా జరుగుతుంది. నేనైతే ఇప్పటికీ మర్చిపోలేను, కోవిడ్ టైంలో పరిచర్య లేదు, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. మేము చేసిందల్లా ఒకటే, ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో పొద్దుట మధ్యాహ్నం సాయంకాలం మేము పాటలు పాడుకుని వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకునేవాళ్ళం. మాకు ఇదే అలవాటు డైలీ. అలా చేసుకుంటున్న క్రమంలో మా ప్రతి అవసరం తీర్చడానికి దేవుడు ప్రతి నెల బ్యాంక్లో బ్యాలెన్స్ సింపుల్గా చూసుకోవాలంటే 25,000 to 30,000 అలా జమ అవుతూ ఉండేది. సింపుల్గా చెప్తున్నాను, ఒక్కరిని మేము అడగలేదు, కానీ మా పరిచర్యను ఎరిగినటువంటి వాళ్ళు, మా యొద్ద వాక్యముని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళు ఎక్కడున్నా కూడా మా ఆత్మీయ తల్లి మా ఆత్మీయ తండ్రి ఎలా ఉన్నారని చెప్పేసి వాళ్ళు మరి కానుక రూపంలోనో టైత్ రూపంలోనో వాళ్ళు పంపిస్తానన్నా.
అలాంటి స్థితిలోనే దేవుడు ఉంచుతాడు కానీ మనలను అడుక్కునే వారుగా దేవుడు ఉంచడు. మన దేవుని పైన ఆనుకున్నప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. 48వ అధ్యాయము 7వ వచనము, యిర్మీయా రాసినటువంటి గ్రంథము. నీవు నీ క్రియలను ఆశ్రయించితివి, నీ నిధులను నమ్ముకొంటివి, నీవును పట్టుకొనబడిదు అని చెప్తాడు. కొంతమంది వాళ్ళ క్రియలను ఆధారం చేసుకుంటారు, మనుషులను ఆధారం చేసుకోవద్దు అని చెప్తున్నాడు దేవుని యొక్క వాక్యము. ధనాన్ని ఆశ్రయించొద్దని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇక్కడ మన క్రియలను కానీ ఇంకా మనం చూసినట్లయితే విగ్రహాలను కూడా ఆశ్రయించొద్దని చెప్తుంది. యెషయా గ్రంథం 42:17 వచనము, చెక్కిన విగ్రహములను ఆశ్రయించి కొత్త విగ్రహములను చూచి మీరే మాకు దేవతలని చెప్పువారు వెనుకకు తొలగి కేవలము సిగ్గుపడుదురు. ఇవన్నీ నేను ఎందుకు చదివిస్తున్నానంటే దేవుని ఆశ్రయించినటువంటి అన్న, దేవుని ఆశ్రయించినటువంటి మరి దావీదు, వీళ్ళందరూ కూడా వారి యొక్క జీవితంలో చాలా చాలా అద్భుతకరమైన రీతిలో ఆశీర్వదింపబడ్డారు. మనుషులను, అలాగే ధనమును, అలాగే వారి క్రియలను, అలాగే విగ్రహాలను ఆశ్రయిస్తే ఎలాంటి సిగ్గు అవమానము వస్తుందో దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. కనుక మరి యెహోవాను నమ్ముకుంటే మనం ధన్యులమవుతాము. యిర్మీయా 17:7 చెప్తాడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. హల్లెలూయా. 17:13 చెప్తాడు, ఇశ్రాయేలునకు ఆశ్రయమా, యెహోవా నిన్ను విసర్జించిన వారందరూ సిగ్గునందురు. 14వ అధ్యాయము 8వ వచనంలో చెప్తాడు, ఇశ్రాయేలునకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా, మా దేశంలో నీవు ఎలా పరదేశి ఉన్నావు. కష్టకాలంలో మనకి రక్షకుడు ఆయన, ఆశ్రయ దుర్గం ఆయన, మనం నమ్ముకొనదగినటువంటి సహాయకుడు ఆయన. ప్రతి విషయం అందు కూడా మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే గనుక దేవుడు మన ప్రతి అవసరతను తీర్చడానికి ఆయనే ఆ పనిని చేయడానికి మన ముందర నడిచే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. గనుక దేవుని ఆశ్రయించుట అనేది మనం నేర్చుకుందాం. లేకపోతే మనము సిగ్గు అవమానాన్ని పొందుకునే వారముగా ఉంటాం. అలాంటి పరిస్థితి మనలో ఎవరికి కూడా రాకోకుండా దేవుడు కృప చూపించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.